దేవుని రాజ్యాన్ని కట్టాలి. ఎలా ప్రకటించాలి సువార్త? మాటలతోనా చేతలతోనా? మాటలతోనా చేతలతోనా? మాటలతో దేవుణ్ణి నమ్ముకో, దేవుడు నన్ను మార్చాడు, నిన్ను కూడా మారుస్తాడు. ఒకప్పుడు నేను చాలా చెడ్డోడిని, ఇప్పుడు మంచోడిని అయ్యాను, నువ్వు కూడా చాలా చెడ్డోడిగా ఉన్నావేమో మంచోడు అవుతావు అని చెప్పానని మాటలతో చెప్పాలా చేతలతో చెప్పాలా? ఒక చిన్న మాట నేను ఆల్రెడీ చాలాసార్లు అడిగాను. నువ్వు బాప్తిస్మం పొందావు అని నీ పక్కోళ్ళు ఎవరైనా నువ్వు చెప్పకుండా చెప్పారా? అర్థమైందా ప్రశ్న? అర్థం కాలేదా? నువ్వు బాప్తిస్మం పొందావు అని నువ్వు నోటితో చెప్పకుండా, నీ పక్కోళ్ళు ఎవ్వరూ చెప్పకుండా, నీ ప్రవర్తనను చూసి, నీ నడవడికను చూసి, నీ మాట తీరును చూసి బాప్తిస్మం పొందిన బిడ్డలా ఉన్నావు నువ్వు అని ఎవరైనా చెప్పారా? ఇంకా చెప్పలేదా? అనలేదు ఎప్పుడును? పొందక ముందు, పొందిన తర్వాత ఈ మాట ఎప్పుడు రాలేదా? అయితే దీనికోసం ప్రయత్నం చేయాలి. అంటే నోవాహు నూట పదిహేను సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు వాడగట్టి నూట పదిహేను సంవత్సరాలు సువార్త ప్రకటిస్తూ కుటుంబాన్ని బిడ్డలను కట్టుకుంటే, ఇప్పుడు నువ్వు నేను బ్రతికి ఎంతకాలం ఉంటామో తెలియదు, ఎన్ని రోజులు ఉంటామో తెలియదు, అంతేనా? ఎవరైనా చెప్పగలరా? నేను ఒక వంద సంవత్సరాలు బ్రతికేస్తానని ఎవరైనా చెప్పగలరా? ఓ తొంభై సంవత్సరాలు అది కూడా లేదా? ఓకే, డెబ్బై సంవత్సరాలు మేమైతే కష్టమే, చెప్పలేం. ఎందుకనంటే రోజులు బాలే. రెండవది, అక్రమం విస్తరించుట చేత ప్రేమ చల్లారిపోయింది. గతించిన వారం నెలలో న్యూస్ ఎట్లున్నాయో తెలుసా? ఎవరో ఒక అబ్బాయిని ప్రేమించి కూతురు వెళ్ళిపోతే తల్లి మళ్ళీ జాలిపడి తీసుకొచ్చిందంట. ఇంకో కూతురు చూపిస్తుంది, మా అక్క కోసం ఇన్ని చీరలు కొనిపెట్టిందండి మా అమ్మ. తీరా ఆ కూతురు ఆ తల్లిని చంపేసింది, సుత్తేదో పట్టుకుని పగలగొట్టి. అరే పిల్లలు లోపలికి వచ్చేయాలి, లోపలికి రావాలి.
పెన్షన్ డబ్బులు ఇవ్వలేదని ఒక కొడుకు తల్లిని చంపేశాడు, ఇంకో కొడుకు తల్లి నాలుక కోసాడు. రైట్? ప్రేమ చల్లారిపోయింది, అక్రమం పెరిగిపోయింది. అలాంటి భయంకరమైన రోజుల్లో మనం ఉంటా ఉన్నాం. అందుకే మనిషి ఆయువు దేవునికి లోబడనంత వరకు కూడా తగ్గిపోతూనే ఉంది. దావీదు గారు చెప్పినట్టు మనుష్యుని ఆయువు డెబ్బై సంవత్సరంలో అధిక బలం ఉంటే అని అప్పుడు లెక్క అది. ఇప్పుడైతే బ్రతికున్నంత వరకే ఎన్ని రోజులు ఉంటామో తెలియదు. దేవునికి స్తోత్రం. కాబట్టి నీవు నేను ఎంతకాలం బ్రతుకుతామో తెలియదు, ఎన్ని రోజులు బ్రతుకుతామో తెలియదు. నోవాహు అయితే తన కుటుంబాన్ని రక్షించేసుకున్నాడు, తన కోడలు రక్షించేసుకున్నాడు, తన భార్యను రక్షించేసుకున్నాడు. ఈరోజు నీవు నీ భార్యని, నీ భర్తని, నీ బిడ్డలను రక్షించుకొని ఆయన రాజ్యంలోనికి ప్రవేశించగలవా? ప్రవేశించలేకపోతే ఏమనుకోవద్దు. ఇంకా నువ్వు ప్రవర్తనలో నీ మాదిరి నీ బిడ్డలకో, నీ భర్తకో, నీ భార్యకో, నీ అన్నదమ్ములకో అది ఇంకా నువ్వు కనిపించలేదు అని అర్థం. ఏమనుకోవద్దు, నిజం నిజం. మీకు బాధపడినా కూడా నిజం అది. ఎందుకనంటే మనం ఇంకనూ మారకపోతేనే ఆ బాప్తిస్మం పొందాడు కానీ ఏం ప్రయోజనం లేదు, బాప్తిస్మం పొందింది కానీ ఏ ప్రయోజనం లేదు, బాప్తిస్మం పొందింది కానీ ఏం మారలేదు, ఏ అలవాట్లు మార్చుకోలేదు, ఏ నడవడిక మార్చుకోలేదు, ఆ ఆలోచనలు మారలేదు, పనులు మారలేదు అని నిన్నేమనరు. కానీ నీ ద్వారా దేవుని నామానికి, నా ద్వారా దేవుని నామానికి అవమానం కలుగుతూ ఉంది. కాబట్టి చాలా జాగ్రత్త. బాప్తిసం పొందిన నీవు నీ ప్రవర్తన విషయంలో బహు జాగ్రత్త కలిగి నీవు నేను మనం అందరము ఉండగలిగితేనే సువార్త ద్వారానే సువార్త ద్వారానే అదే పర్సనల్ ఇవాంజలిజం అంటారంటే వ్యక్తిగత సువార్త. ఎట్లాగోనంటే మన ప్రవర్తన, మన నడవడిక, మన మాట తీరు, మన ఆలోచనలు, ఈ దీనిని బట్టి మన ఇతరులకు సువార్తను ప్రకటించే వరంగా ఉండాలి. దేవునికి స్తోత్రం. రైట్.